ఇక రంగస్థలంలో రాజకీయం మొదలైంది, ఎన్నికల హడావిడి మొదలవుతుంటే వీళ్ళకు పదవిలో ఉన్న సోయి ప్రజల మీద ఉండదు.
ఎందుకంటా ఉన్నది.
ఇక మొదలైతా ఉంటే ఇప్పటిస్తుంది సినిమాలకు షికారులకు, ఇక నేను గెలిస్తే ఆయన గోవా టూర్కు తీసుకుపోతాను, మీ పేరు ఉండాలి. ఒకవేళ నిజంగా నువ్వు గత సంవత్సరంలో గత ఐదు సంవత్సరాలలో అధికార పార్టీ నీదే ఉంటే ముక్కు ఏది ముక్కు పిండి ఎమ్మెల్యే ముక్కు పిండి గల్లా పట్టుకుని నిధులు తీసుకొచ్చిన రోజులు నీ ప్రజలు గుర్తు చేసి జీతం ఇచ్చింది మనం ఏ ఎంటికల కలర్ వేసుకుంటానికో లేకపోతే ఖద్దరు బట్టలు వేసుకుని ఛాయ హోటల్ పుంట బిల్డప్ కొట్టడానికో కాదు. మనం ఐదు సంవత్సరాలు జీతకం లెక్క కన్నీర చేసిరనుకో, ప్రజలు కన్నీర చేస్తే ఎంతటోనైనా కిందికి దించి అక్కడ ఏడు కిలోమీటర్ల లోతుల బొంద పెట్టే శక్తి ప్రజల ఓటు.
కానీ
ఓన్లీ ఎన్నికలు వచ్చినప్పుడు మాత్రమే ఈ నా చుట్టాలు, నా కులపోళ్ళు, లేకపోతే నా బంధుమిత్రులు, నా మిత్రులు అని గుర్తుకొచ్చే వీనాక కేవలం అధికారం కోసమే డబ్బులు పంచుతూ ఉంటారంటే ఎంత ఘోరం అంటే అంత ఘోరం.
రుచి మరి వీళ్ళకు
అంటే ప్రజల సమస్యలపైన వీళ్ళు డబ్బులు పంచడానికి ధైర్యం రాదు. కానీ ఇప్పుడు నేను ఇప్పుడు ఇప్పుడు స్థానిక ఎలక్షన్లు మళ్ళీ వస్తున్నాయి కాబట్టి సర్పంచ్ పీఠం దక్కించుకోవడానికి, లేకపోతే ఎంపీటీసీ కానీ జడ్పీటీసీ కానీ వీళ్ళ వీళ్ళ అధికారం మళ్ళీ దక్కించడం కోసం నేను ఐదు లక్షలు పెడతా, నేను పది లక్షలు పెడతా, వాడు ఎదుటోడు ఐదు వందలు ఇస్తా, నేను ఆరు వందలు ఇస్తా. నమస్తే, నేను మీ Venkatesh, welcome to T M R news. ఇక రంగస్థలంలో రాజకీయం మొదలైంది, ఎన్నికల హడావిడి మొదలవుతా ఉన్నది. అంటే స్థానిక ఎన్నికల నేపథ్యంలో ఎప్పుడెప్పుడా నిజంగా రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు నోటిఫికేషన్ ఇస్తుందా, ఎప్పుడు ఎప్పుడు హడావిడి స్టార్ట్ అవుతుందా అనుకునే లోపే నిజంగా ప్రత్యర్థులు, అలాగే అధికారంలో ఉన్న నాయకులు, ఇదివరకు అధికారంలో ఉన్న నాయకులు, అలాగే ప ప్రత్యర్థులు ఎవరైతే ఉంటారో, ఈ అభ్యర్థులు ఎవరైతే ఉంటారో ముందుగానే జుదరాయించుకుంటారు. దాదాపుగా గ్రామాలలో ఎన్నికల వేడి ఖరారైపోయింది, ఎన్నికల వేడి అసలు హీట్ ఎక్కుతుంది. ఎక్కడైనా గొడవ అయితే ఒక చిన్నపాటి నిమిషంలో ఒక కన్ను మురిసి తె కన్ను మూసి తెరిచే లోపలనే అసలు అధికారంలో ఉన్న నాయకులు, ఇదివరకు అధికారంలో ఉన్న నాయకులు ఇప్పుడు పోటీలో గెలవాలి, నిజంగా సర్పంచ్గా ఎన్నుకో నేను గెలవాలి అనే నాయకులు రెప్పపాటులో వాలిపోయే క్షణాలు మొదలవుతున్నాయి, మొదలైపోయినాయి ఆల్రెడీ. ఏ చిన్న సంఘటన జరుగుతుంది వాళ్ళు ఒక్క అసలు అక్కడ జరిగి సంఘటన జరిగి అంబులెన్స్కి ఫోన్ చేయకముందే వీళ్ళు నిజంగా జెట్ స్పీడ్లో ఆలే అవకాశంగా కనబడతా ఉన్నది. ఈ ఈ స్థాయి అంటే ప్రజాసేవ అంటే నిజంగా ఇట్లుంటున్న ఐదు సంవత్సరాలు ఇట్లుంటే బాగుండు అనే నేపథ్యంలో ప్రజలు ఊహించుకుంటున్నారు, ప్రజలు అనుకుంటున్నారు, ఊహించుకోవడం కాదు అసలు అనుకుంటున్నారు. నిజంగా ఐదు సంవత్సరాల పరిపాలనలో ఇంత చక్కగా జరిగితే మాకు ఏ లోటు ఉండపోగానే ప్రజలు ఆ తీరుకొచ్చారు. గ్రామ పంచాయతీ ఎన్నికలలో మీ మీ గ్రామ పంచాయతీ ఎన్నికలలో నిజంగా ఎన్నికల హీట్ వాతావరణం కనబడుతుందా లేదన్నది మీరు ఒకసారి కామెంట్ చేయండి. ఇక విషయంలోకి వెళ్దాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ఈ వీడియోకి షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కూడా అసలు మీరేమనుకుంటున్నారు, నిజంగా గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఎలాంటి హడావిడి మొదలైందని మీరు అనుకుంటున్నారు? దయచేసి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నిజంగా ఎన్నికల హడావిడి మొదలైందా లేదా మీ గ్రామాలలో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక అసలు విషయానికి వెళ్దాం. అయితే ఐదు సంవత్సరాల కాల పరిమితిలో సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ సరే ఏదైనా ఐదు సంవత్సరాల కాల పరిమితే, కానీ ఈ నేపథ్యంలో ఒక ఎంపీకి ఎమ్మెల్యేకు లేని ఎంపీకి ఎమ్మెల్యేలకు లేని ఎన్నికల హడావిడి గ్రామ పంచాయతీ ఎన్నికలలో ఉంటుంది, అది మనందరికీ తెలిసిన విషయమే. కానీ ఇక్కడ జరగాల్సింది ఏంటంటే, ఇక్కడ ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, అక్కడ ఎంపీకి ఎమ్మెల్యేలకు లేని హడావుడి గ్రామ పంచాయతీ ఎన్నికలలో సర్పంచ్ అభ్యర్థులకు చాలా ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా అంటే స్థానిక ఎన్నికలలో ఎలాగైనా గెలవాలని ఆరాటం, ఇదివరకు అధికారంలో ఉన్న వాళ్ళు ఎట్లాగైనా మరోసారి అధికారంలో చేజిక్కించుకోవాలనే పోరాటం, పటిమ అవన్నీ ఉంటాయి. కానీ ఇక్కడ విషయం ఏంటంటే అభ్యర్థులు ఇక్కడ ఏం మర్చిపోతున్నారంటే ప్రజాసేవ చేయడం మర్చిపోయి ఇక్కడ ఏ ఏం చేసుకుంటున్నారు, కేవలం అధికారమే లక్ష్యంగా, కేవలం అధికారమే లక్ష్యంగా, అధికారమే లక్ష్యంగా వీళ్ళు ముందుకు దూసుకుపోతూ ఉంటారు. కానీ ఇక్కడ మధ్యలో ఏంటంటే ఇదివరకు ఉన్నోళ్ళు, ఇదివరకు అధికారంలో ఉన్నోళ్ళు ప్రజాసేవ గుర్తుకురాదు, వీళ్ళకు ప్రజాసేవ గుర్తుకురాదు. మనం క్లియర్గా చూస్తూ ఉంటాం, గ్రామ పంచాయతీ ఎన్నికలలో ఒక్కసారి గెలవంగానే ఇక మొత్తం ఊరు మొత్తం నాదే, ఇది నేను దున్నేస్తా, ఇది నన్ను ఎవ్వడు ఏం మాట్లాడినా నన్ను ఎవ్వడు ఏమన్నాడు, ఇక దున్నేస్తా, ఏ మొత్తం ఇక పలక జీరుతా అన్నట్టుగా మాట్లాడతారు. కానీ వీళ్ళు చేసే పని ఏముండదు, వీళ్ళు చేసే పని ఏముంటుంది? గ్రామ పంచాయతీ ఎన్నికలలో ఎవరు కానీ ఒక్కసారి మిత్రులారా, మీరు సర్పంచ్గా మీ మీ గ్రామ పంచాయతీలో సర్పంచ్గా ఎన్నికైన నుండి ఇప్పుడు ఐదు సంవత్సరాల కాలంలో ఎన్ని పనులు చేసిర్రు, ఎన్ని పనులు పెండింగ్ ఉన్నాయి, ఎన్ని ఎన్ని పనుల కోసం వీళ్ళు ఎమ్మెల్యే దగ్గరికి పోయి దయా దండం అని నిధులు తీసుకొచ్చి కొట్లాడి నిధులు తీసుకొచ్చి, దయా దండం అని కాకుండా కొట్లాడి నిధులు తీసుకొచ్చి ఏ రకమైన ఇట్లా రుబాబు కొద్ది పని చేయించిన దాఖలాలు ఎక్కడైనా కనబడ్డాయా మీ గ్రామ పంచాయతీలలో? కనబడది. ఎందుకంటే వీళ్ళకు పదవిలో ఉన్న సోయి ప్రజల మీద ఉండదు. కేవలం ఎన్నికలప్పుడు వచ్చి ఎన్నికలు ఎప్పుడు వస్తాయో అప్పుడు మాత్రమే ప్రజలు గుర్తుకొస్తారు. వీళ్ళు నా వాళ్ళు, నా కులపోళ్ళు, లేకపోతే నా బంధుమిత్రులు, ఇవన్నీ గుర్తొస్తాయి. ఇక కొందరు కొందరు అభ్యర్థులు ఉంటారు. సరే, ఐదు సంవత్సరాల కాలంలో చక్కగా పనిచేస్తే వీళ్ళకు ప్రజలు అది ఎదురు లేకుండా ఓట్లేసే వాళ్ళు కావచ్చు నేను అనుకుంటున్నా. అంటే ఎప్పుడు కానీ ప్రజలను గుర్తించి ఐదు సంవత్సరాల కాలంలో వీళ్ళు ఏంటంటే ఒక్కసారి గెలవంగానే నిజంగా ఐదు సంవత్సరాలు కాదు ఇక జీవితాంతం నేనే రాజకీయంలో ఉండిపోతా, నాకు ఎదురు లేదు, ఎదురు లేని నీకు ప్రజలు ఒక్కసారి కన్నెర్ర చేసిర్రు అనుకో, ప్రజలు కన్నెర్ర చేస్తే ఎంతటోనైనా కిందికి దించి అక్కడ ఏడు కిలోమీటర్ల లోతుల బొంద పెట్టే శక్తి ప్రజల ఓటు హక్కుకున్నది. అది గుర్తుంచుకోవాలి వీళ్ళు. ఇది గుర్తుంచుకోక ఐదు సంవత్సరాల కాలంలో నానా హంగామా సృష్టించి అసలు నానా గొడవలు సృష్టిస్తారు ఇంకొక ఒక్కొక్కరైతే. గ్రామ పంచాయతీ ఎన్నికలలో నేను కాదంటలేను, కానీ కొందరు ఏంటంటే గ్రామ పంచాయతీ సర్పంచ్లు కొందరు ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ కాళ్లకు దండం పెట్టాలి, ఎందుకంటే గ్రామ పంచాయతీ ప్రజల కోసం నిధులు వచ్చినా రాకున్నా వాళ్ళు వాళ్ళ సొంత ఖర్చులతో పెట్టుకొని గవర్నమెంట్ ప్రభుత్వం డబ్బులు ఇవ్వకుండా ప్రజల కోసం కష్టపడి నిధులు నిజంగా వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఖర్చు పెట్టుకొని ఇప్పుడు అప్పుల పాలై గవర్నమెంట్ ఎప్పుడు మా డబ్బులు మాకు చెల్లిస్తుందని ఎదురు చూస్తూ ఉన్నారు. వాళ్ళని మరొక్కసారి గెలిపించుకోండి, మరొక్కసారి గెలిపించుకుంటే మీ గ్రామానికి అభివృద్ధి జరుగుతుంది. ఇంకా కానీ దొంగలు ఎవరైతే ఉంటారో వాళ్ళని గెలిపించుకోకండి. దయచేసి నేను చెప్తా ఉన్నా, పదవి కోసం పాకులాడితే, పదవుల కోసం ఎవరికైనా తాకులాట పెట్టించే ఈ గ్రామ పంచాయతీ కొందరు నాయకులను ఏడు కిలోమీటర్ల లోతుల బొంద పెట్టుర్రు. ఒకసారి బొంద పెడితే మేము ఏమేమి తప్పు చేసినాం, ఏం కథ అన్నది తెలుస్తుంది. ఇక మొదలైతా ఉంటే ఇప్పటిస్తుంది సినిమాలకు, షికారులకు. ఇక నేను గెలిస్తే ఆయన గోవా టూర్కు తీసుకుపోతా అని ఇంకో ఆయన అంటాడు. మీ గోవా టూర్ల కోసం, మీ సినిమాల కోసం అంటే మా ఓట్లు, మా ప్రజల ఓట్లు అంత చీప్గా కనబడుతున్నాయా, లేకపోతే మా ప్రజ ప్రజలు ఓట్లు వచ్చేసరికి మీకు బిచ్చగాళ్ళ లెక్క కనబడుతున్నారా? అర్థం కాని పరిస్థితి. అంటే ఎన్నికలు వచ్చేసరికి ప్రజలు గుర్తుకొస్తారు, ఎన్నికలు వచ్చేసరికి ప్రజాసేవ గుర్తుకొస్తుంది. కానీ ఐదు సంవత్సరాల కాలంలో మరి నువ్వు గెలిచిన తర్వాత ఏం చేయాలి, అసలు ఏం ఏం లోటుపాట్లు ఉన్నాయి, మా గ్రామ పంచాయతీకి ఏం లోటుపాట్లు ఉన్నాయి, నిజంగా ఒక్క నాయకుడైనా మీ మీ గ్రామ పంచాయతీలో ఉన్నాడా? అలాంటి నాయకుడు ఒకవేళ ఉంటే ఆ నాయకుడిని మళ్ళీ గెలిపించుకోండి. కానీ ఓన్లీ ఎన్నికలు వచ్చినప్పుడు మాత్రమే ఈ నా చుట్టాలు, నా కులపోళ్ళు, లేకపోతే నా బంధుమిత్రులు, నా మిత్రులు అని గుర్తుకొచ్చే వీళ్లకు వీళ్ళని ఏడు కిలోమీటర్ల లోతులో బొందలో పెట్టుర్రు, బొంద పెట్టుర్రు. నేను చెప్తున్నా కదా, ఇప్పుడు ఒక్కసారి బొంద పెడితేనే అర్థమవుతుంది మళ్ళీ ఒకసారి అధికారం అంటే ఏంది, కథ ఏంది. అది కొన్ని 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 గ్రామాల్లో రాజకీయం కాదు, రౌడీజం చేస్తూ ఉంటారు. ఐదు సంవత్సరాల కాలంలో నేను ఆడింది ఆట, నేను పాడింది పాట, ఇక నన్ను ఎవడేం చేసినా నమస్తలు పెడుతూనే ఉంటారు, ఛాయలు తాగిపిస్తూనే ఉంటారు, కామన్ నేను ఏం చేస్తా చూస్తూనే ఉంటారు అని అనుకుంటారు. కాకపోతే ఇక్కడ ఎలక్షన్లు వచ్చేసరికి, మరొక్కసారి ఎలకల ఎలక్షన్లు వచ్చేసరికి అప్పుడు అర్థమవుతుంది రాజకీయం అంటే ఏంది, ప్రజలంటే ఏంది, ప్రజల ఓటు ఎంత విలువైనది అనేది అప్పుడు అర్థమవుతుంది అన్నట్టు. రాజకీయ నాయకుడు గ్రామ పంచాయతీ ఎన్నికలలో ఒక ఓటు నిజంగా ఓటు వేయాలంటే ఎంత కష్టపడాలనేది వాళ్ళకి ఇప్పుడు అర్థం కావాలి. మాయమాటలు చెప్పి గెలిచడం ఏదో ఐదు సంవత్సరాలు పరిపాలించడం కాదు, చిరస్థాయిలో నిలిచిపోయేటట్టు మీ పరిపాలన ఉండాలి. ఏ గ్రామ పంచాయతీ సర్పంచ్ అయినా కానీ, అరే పలానోడు పర్లేదురా బాబు, ఎంత ఏమన్నా కానీ కుయ్యి మనకుండా పని చేసిండు, వాని పని వాడు చేసుకుంటా పోయిండు, మనకు సంబంధం లేకుండా చేసిండు, మనం అడగకముందే మనం ఇది దీనికోసం కొట్లాడిననే పేరు ఉండాలి. శిలాపలకాల పైన మీ పేరు మీ పేరు ఉండాలి. ఒకవేళ నిజంగా నువ్వు గత సంవత్సరంలో గత ఐదు సంవత్సరాలలో అధికార పార్టీ నీదే ఉంటే ముక్కు ఏది ముక్కు పిండి ఎమ్మెల్యే ముక్కు పిండి గల్లా పట్టుకుని నీ నిధులు తీసుకొచ్చిన రోజులు నీ ప్రజలు గుర్తు చేసుకోవాలి. అంతేగాని నువ్వు ఏం తెలియకుండా అటు అనుకుంటా ఇటు అనుకుంటా కాలం కాలం వెళ్ళదీసి నిజంగా ఏం తీసుకురాకుండా ఏం పని చేయకుండా మళ్ళీ ఒక్కసారి అధికారంలోకి అధికారం కోసం పాకులాడతారు చూసినావా వీళ్ళు, అంతా నా వాళ్ళని వీళ్ళు కలవ కలుపుకునే మాట మాట్లాడతారు చూసినావా. ఇప్పుడు ఎట్లాంటిగా ఎన్నికలు వస్తూ ఉన్నాయి కదా, ఈ ఎన్నికలు వస్తూ ఉన్నాయి కదా, జెట్ స్పీడ్లో బంధాలు అలకపోతూ ఉంటాయి. జెట్ స్పీడ్లో జెట్ స్పీడ్ అంటే ఇక ఏం జరిగినా నిమిషాల ఏమైంది నీకు, నేను లేనా, ఏ అసలు ఏంది నువ్వు నేను ఉన్నా అనుకున్నావా లేననుకున్నావా, ఇట్లా ఇట్లా మాట్లాడుతూ ఉంటారు. కానీ ఐదు సంవత్సరాల పరిపాలన మీ మీ గ్రామ పంచాయతీలో ఏ విధంగా ఉందో ఒక్కసారి ఆలోచించుకోండి. వీళ్ళు ఏం నిధులు తీసుకురాగలుగుతారు అంటే వీళ్ళు సోకు టాపులు చేసుకుంటానికి మనం అధికారం కట్టబెట్టలే. వీళ్ళకు నెల నెల జీతం ఇచ్చింది మనం ఏ ఎంటికల కలర్ వేసుకుంటానికో లేకపోతే ఖద్దరు బట్టలు వేసుకున్నారో ఛాయ హోటల్ పుంట బిల్డప్ కొట్టడానికో కాదు. మనం ఐదు సంవత్సరాలు జీతగాని లెక్క పెట్టుకున్నది. ఎస్, జీతగాడు అంటామంటే బరాబర్ జీతగాడు అనుడి. ఐదు సంవత్సరాలు జీతం తీసుకొని ప్రజల కోసం పనిచేసే ఒక పెద్ద జీతగాడు గ్రామ పంచాయతీ సర్పంచ్. అది అవునా కాదా ఎవరికైనా తెలిసే, వాళ్ళకు కూడా తెలిసే.
ప్రజలు నాకు జీతం ఇచ్చిర్రు, నన్ను పెట్టుకొని గ్రామ పంచాయతీకి సంబంధించిన నిధులు సక్రమంగా ఖర్చు పెట్టి వాళ్ళ కోసం ఖర్చు పెట్టమని నాకు జీతం ఇస్తుర్రు అని పక్క వాళ్ళకు కూడా తెలిసే. కానీ ఇక్కడ విషయం ఏంటంటే ఐదు సంవత్సరాల కాలంలో ఏం పనులు చేయకుండా ఏదన్నా సమస్య వచ్చినప్పుడు ప్రజలపైన ప్రజల ప్రజల డబ్బులు వసూలు చేసి వీళ్ళు ఖర్చులు పెట్టిస్తారు చూసినావా? ఇలాంటి నాయకులను ఏడు కిలోమీటర్ల లోతులు బెండబెట్టారు. ఇప్పుడు కూడా చెప్తున్నా మళ్ళీ, ఎందుకంటే అభివృద్ధి అనేది మనం మనం ఇప్పుడు మనం చేసేది కాదు. ప్రథమ పౌరుడు గ్రామ పంచాయతీకి sarpanch sarpanch ఉంటాడు ప్రథమ పౌరుడు. ఈయన చేసే అభివృద్ధి చేయకపోతే ఐదు సంవత్సరాలు వెనుకబడిపోతుంది. ఈ ఐదు సంవత్సరాలు కాకపోతే మళ్ళీ ఐదు సంవత్సరాలు అంటే రాష్ట్ర ప్రభుత్వం మారుతాయి, ప్రభుత్వాలు మారుతాయి. గత తొమ్మిదిన్నర సంవత్సరాలుగా బీఆర్ఎస్ పార్టీ ఉండి, బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్లే ఉండి వీళ్ళు ఎంత ఎంత మటుకు డెవలప్ చేసారు అనేది మీరు ఒక్కసారి మీరు ఐదు సంవత్సరాల కాలంలో మళ్ళీ ఒక్కసారి వెనుక వెనుకకు తిరిగి చూడండి. అంటే వీళ్ళు ఏం చేసిర్రు, వీళ్ళు ఏం చేయగలుగుతారు, వీళ్ళకు ఉన్న శక్తి ఏందనేది ఒకసారి మీరు తిరగ తిరిగా వేసుకోండి ఒకసారి. కొత్తగా గ్రామ పంచాయతీ ఏర్పడ్డా లేకపోతే ఇదివరకు గ్రామ పంచాయతీ ఉండి మీకు ఐదు సంవత్సరాల కాలంలో మీ సమస్యలు పెరిగినాయా తగ్గినాయా, అసలు ఏం జరుగుతుంది, ఊళ్ళో ఏం జరుగుతుంది, ఊళ్ళో ఏమేమి నడుస్తుంది, అంటే ఊళ్ళో మనశ్శాంతిగా బతకగలుగుతున్నారా లేదా, లేకపోతే ఊళ్ళో నిజంగా ఎలాంటి గొడవలు జరుగుతున్నాయి, ఎలాంటి చిచ్చులు జరుగుతున్నాయి, ఈ గొ ఈ గొడవలన్నిటికీ కారణం ఏంటిది, ఇలా ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి ఒక ఓటేసే ముందు ప్రతి ఒక్కటి ఆలోచించాలి మీరు. ఎందుకంటే ఐదు సంవత్సరాల కాలంలో వీళ్ళు ఆడిందే రాజ్యం అవుతుంది. ఇప్పుడు ఇట్లా మీరు ఒక్కసారి తప్పు చేస్తే దయచేసి ఒక్కసారి అర్థం చేసుకోవాలి. మీరు ఏంటంటే అవగాహన ప్రజల్లో పర్టికులర్గా అవగాహన ఉండాలి. ఒక వ్యక్తికి ఓటేస్తున్నామంటే ఆ వ్యక్తి ఎలాంటి వాడు, ఆయన క్యారెక్టర్ ఎటువంటిది, ఏం చేయగలుగుతాడు, ఇంకేం చేయగలుగుతాడు. అధికార పార్టీ ఉన్న చే అధికార పార్టీ వాళ్ళది ఉన్నప్పుడే చేయలేనుడు. నిజంగా ఇప్పుడు కొందరు కొందరు ఉంటారు, నేను గెలిస్తే అది చేస్తే ఏం చేయలేరు. అధికార పార్టీలు ఉండి చేయలేనోడే ఇప్పుడు ఏం చేయగలుగుతాడు, ఏం చేయలేడు. అలాంటప్పుడు ఆచితూచి వేసుకోవాలి. నేను ఏమంటున్నా అంటే సరే ఇక్కడ సర్పంచ్ అంటే పార్టీలతో సంబంధం లేదు కావచ్చు, కానీ ఆ వ్యక్తి వ్యక్తిత్వం ఎటువంటిది అన్నది మీరు ఒక్కసారి చూసుకోవాలి. ఐదు సంవత్సరాల కాలంలో మీ సమస్యలు పెరుగుతున్నాయా తగ్గుతున్నాయా, ఐదు సంవత్సరాల కాలంలో అసలు ఈయన చేసింది ఏంటిది, మరో ఐదు సంవత్సరాలు గెలిపిస్తే ఈయన మనకి ఏం చేయగలుగుతాడు అని ఒక్కసారి ఆలోచించుకొని దయచేసి మీరు ఏదో ఇప్పుడు నాయకుల తొందర, వీళ్ళకి ఎట్లా తొందర ఉంటుందంటే వీళ్ళకి అసలు అధికారం పోతే నిజంగా ఇప్పుడు ఒక ఒకసారి రెండుసార్లు గెలిచిన వాళ్ళకి ఎట్లా ఉంటుందంటే ఈసారి అధికారంలోకి పోతే ఏమో కొంపలు మునిగిపోతే ఏమో, ఏముంది పోతే ఒక్కసారి పోతుంది, అధికారం పోతే ఏమవుతుంది, ఒకసారి దించాలి, ఒకసారి అధికారం మదం దించుతూనే ఇలా మదం దిగుతుంది. ఒకసారి దించితేనే కళ్ళు నెత్తికి కిందికి దిగుతాయి, నెత్తి నుంచి పైనుంచి కిందికి దిగుతాయి. ఏం అధికారం ఇలా శాశ్వతం ఏమన్నా వీళ్ళు ఎల్లకాలం వెళ్ళటానికి ఇక్కడ ఏమన్నా రాసి పెట్టుకున్నారా? డెవలప్మెంట్ చేసిన వానికి ఓటేయండి దయచేసి నేను చెప్తా ఉన్నా. గ్రామ పంచాయతీ ఎన్నికలలో, స్థానిక ఎన్నికలలో అది సర్పంచ్ అయినా, ఎంపీటీసీ అయినా, జెడ్పీటీసీ అయినా, ఇక వార్డు మెంబర్లు అంటే కామన్గా వార్డు మెంబర్లు ఏముండదు. సర్పంచ్ ఏమైనా నిధులు ఇస్తే వీళ్ళు ఏమైనా ఖర్చు పెడతారు, లేకపోతే అది కూడా ఉండదు. ఏ ఎక్కడున్నా మనకు సర్పంచే దాదాపు అన్ని ఏరియాలలో ఆ సందులలో ఇండ్ల ఇండ్ల సీసీ రోడ్లు ఏమైనా పోస్తే దాని పక్కపడి మట్టి పోపించుకున్నాడు, అదే ఇదే అంతమంది పైసలు వస్తాయి. ఆ సర్పంచ్ మంచోడు కాకపోతే సిల్లి గవ్వ కూడా ఈ వార్డు మెంబర్లకు రాదు.
వీళ్ళు అధికారం ఒక్కసారి అనుభవించినాక దాన్ని రుచి మరిగినాక కేవలం అధికారం కోసమే డబ్బులు పంచుతూ ఉంటారంటే ఎంత ఘోరం అంటే అంత ఘోరం. అంటే ప్రజల సమస్యలపైన వీళ్ళు డబ్బులు పంచడానికి ధైర్యం రాదు. కానీ ఇప్పుడు నేను ఇప్పుడు ఇప్పుడు స్థానిక ఎలక్షన్లు మళ్ళీ వస్తున్నాయి కాబట్టి సర్పంచ్ పీఠం దక్కించుకోవడానికి, లేకపోతే ఎంపీటీసీ కానీ జడ్పీటీసీ కానీ వీళ్ళ వీళ్ళ అధికారం మళ్ళీ దక్కించుకోవడానికి దక్కించుకోవడం కోసం నేను ఐదు లక్షలు పెడతా, నేను పది లక్షలు పెడతా, వాడు ఎదుటోడు ఐదు వందలు ఇస్తా, నేను ఆరు వందలు ఇస్తా. ఈ ఈ డ్రామాలు ఆడి మిమ్మల్ని ఒక ఒక రాజకీయ వ్యభిచారంలోకి దించుతూ ఉంటారు. దయచేసి జాగ్రత్తగా ఉండాలి. ఏంటంటే మీరు వాళ్ళు ఇచ్చే ఐదు సంవత్సరాలు కాలంలో ఐదు వందల రూపాయలు మీకు దేనికి పనికొస్తాయో ఒకసారి ఆలోచించి ఓటేయండి. సరే, ఎందుకంటే ఇప్పుడు డబ్బులు ఎక్కువ తీసుకొని ఓటేయమనట్లేదు. కాకపోతే విషయం ఏంటంటే వాళ్ళు ఇచ్చే ఐదు వందలు, ఆరు వందలు, లేకపోతే వెయ్యి రూపాయలు మీకు దేనికి పనికొస్తాయి? మీ ఐదు సంవత్సరాల భవిష్యత్తును మీకు మార్చగలుగుతాయా? సరే, ఒక మంచి నాయకుడు లేకపోతే మీ గల్లీకో లేకపోతే మీ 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 ఊరికో ఒక రోడ్డు తీసుకురాగలిగితే మీ రోడ్డు మీ ఊరు అనేది ఎంత డెవలప్మెంట్ అవుతుంది అనేది ఒకసారి ఆలోచించుకోవాలి. మంచినీటి సదుపాయాలు, ఇంకా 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 సమ్ ఇంకా ఏం కావాలి అసలు మన ఊరికి ఏం కావాలనేది ఒకసారి మీ మీ ప్రణాళిక సిద్ధం చేసుకోండి. గ్రామ యువకులు నిజంగా నేను ఒకటే విషయం చెప్తా ఉన్నా, చదువుకున్న చదువుకున్న గ్రామ యువకులు దాదాపుగా ఎలక్షన్లో పార్టిసిపేట్ చేయాలి, ఎన్నికల్లో పోటీ చేయాలి. పోటీ చేస్తే అప్పుడు చదువుకోని వాళ్ళకు చదువుకున్న వాళ్ళకు ఏందనేది అర్థమవుతూ ఉంటుంది. సరే, మీరు చదువుకున్న వాళ్ళంటే కొన్ని జిమ్మిక్కులు చేయలేకపోవచ్చు, చదువుకోని వాళ్ళకు తెలివి ఎక్కువ ఉంటుంది. ఇందులో ఈ జిమ్మిక్కులు చేసుడు అనేది ఈ జిమ్మిక్కులు పసిగడుతూ ఎలక్షన్లో ముందుకు సాగాలి. చదువుకున్న యువకులు, మేధావులు ముఖ్యంగా స్థానిక ఎన్నికల్లో పోటీ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే స్థానిక ఎన్నికల్లో మేధావులు, చదువుకున్న మేధావులు వస్తేనే గ్రామాన్ని డెవలప్మెంట్ చేసే అవకాశం ఉంటుంది. ఒకవేళ నిజంగానే నువ్వు గెలిచిన తర్వాత ఒక గ్రామ పంచాయతీకి సంబంధించిన ఒక కేసు పోలీస్ స్టేషన్కి పోవాలంటే నా పరువు పోతుందని ఆలోచించే వ్యక్తిని ఎన్నుకోండి. లేకపోతే పోలీస్ స్టేషన్కి పోతే నేను మాట్లాడతా అని ఫోన్ చేసి అవతలోనికి ఎక్కించుడు, ఈయనకి ఎక్కించుడు, వాని ఇది కాదు. గ్రామ పంచాయతీ సర్పంచ్ లక్షణాలు ఇవి కాదు. ఒక గ్రామం నుంచి, ఇప్పుడు నా గ్రామం నుంచి పోలీస్ స్టేషన్కి ఒక వ్యక్తి పోయినట్టే నా పరువు పోయినట్టే అనుకోని భావించే వ్యక్తిని ఎన్నుకోండి. ఎందుకంటే అప్పుడే సమస్యలు తగ్గగలుగుతాయి. ఇక ఈయన ఒకరిని పట్టుకుని పోతే ఆయన ఒకరిని పట్టుకుని పోతా అంటే ఇది కలవని ముచ్చట. దయచేసి స్థానిక ఎన్నికల్లో అప్రమత్తంగా ఉండాలి. మీకు ఏ నాయకుడైతే నిజంగా చేయగలుగుతాడు, ఏ నాయకు ఒకసారి పెట్టురు ఏమైతుంది, ఒక రాజకీయ పాత్ర పెట్టురు ఒకసారి. అభివృద్ధి చేయని నాయకులు, ఫోజులకే పరిమితమైన నాయకులను ఒకసారి రాజకీయంగా పాత్ర పెట్టురు ఏమవుతుంది? ఏం కాదు. ఎందుకంటే వాళ్ళు వేసే జిమ్మికులకు మాయమాటలకు మీరు మోసపోసి మోసపోయి మరొక్కసారి ఓటేయద్దు. మీకోసం పనిచేసిన నాయకుడిని మరొక్కసారి వదులుకో వదులుకోవద్దు దయచేసి. మరి మీరేమనుకుంటున్నారు? ఈ వీడియో చూసేవాళ్ళు సర్పంచ్లకు పోటీ చేసేవారు ఎంతమంది ఉన్నారు, స్థానిక ఎంపీటీసీకి పోటీ చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, లేకపోతే జెడ్పీటీసీకి చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. మరి మీరేమనుకుంటున్నారు, నిజంగా ఎలాంటి నాయకుడిని ఎన్నుకోవాలనుకుంటున్నారు అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. మన ఛానల్ మొట్టమొదటి చూస్తున్న వారు అయితే ఎవరైతే ఉంటారో సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. ఉంటా మరి.